Hi friends, Life of Hope with ASA. నేను మీ అంజు సంతోష్. ఇది ఎవరా అని చూస్తున్నారా? నా ముద్దుల కన్నయ్య అండి. నా కన్నయ్యతో ఉండే ఫొటోస్ అన్నిటినీ ఈరోజు ఒక చిన్న వీడియోగా చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. నా కన్నయ్యని అందరూ బ్లెస్ చేస్తారుగా, చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో చేయాలి అనుకున్నానండి, డే అంతా పవర్ లేదు. సో ఒక చిన్న వీడియో ఎలాగైనా రోజుకు ఒకసారి పోస్ట్ చేయాలని ఆలోచించి నా కన్నయ్యతో ఉండే ఫొటోస్ అన్నిటినీ ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చాను. తొందరగా నా కన్నయ్యని బ్లెస్ చేసేయండి. ఏ ఫోటో బాగుందో కామెంట్లో పెట్టండి. వెంటనే మీరు చేయాల్సిందల్లా do like, share, subscribe. Thank you so much friends. Enjoy the video. నా కన్నయ్య ముద్దు ముద్దు ఆటలు చూడండి, ఎంత బాగున్నాయో కదా. ఇలాంటి ఆటలు మీ ఇంట్లో కూడా మీ కన్నయ్యలు ఆడతారా? ఒక్కసారి వెంటనే కామెంట్ చేసేయండి. బాయ్.